నమస్కారం అండి. ఈరోజు ఒక చిన్న విషయం చెప్తున్నానండి. గౌరీ శంకర్లకి పూజ చేసుకుందామండి. అలా పూజ చేసుకుంటే వల్ల భార్యాభర్తల్లో అన్యోన్యత ఏర్పడుతుందండి. ఎంతటి విభేదంగా ఉన్న వాళ్ళైనా సరే ఆ గౌరీ శంకర్లకి పూజ చేసుకుంటే వల్ల చక్కగా వాళ్ళ దీవెనలు ఆ భార్యాభర్తల పైన ఉంటాయండి. ఉండి చక్కగా అన్యోన్యంగా కలిసిపోతారండి. కనీసం రోజు కుదిరిన వాళ్ళు సోమవారం సోమవారం నాడైనా సరే ఆ గౌరీ శంకర్లకి పూజ చేసుకుందామండి. అలా పూజ చేసుకుంటే వల్ల ఇంట్లో పిల్లలు, భార్యాభర్తలు అందరూ చక్కగా ఐకమత్యంగా ఉంటామండి. చక్కగా ప్రశాంతంగా మన సంసారం సాగుతుందండి. ఇది నాకు తెలిసిన మాటే మీకు చెప్తున్నానండి. మీకు నచ్చితే మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఆ గౌరీ శంకర్ల దీవెనలు మన సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరిపైన ఉండాలని కోరుకుంటూ ఆ గౌరీ శంకర్ని మనస్ఫూర్తిగా మరొక్కసారి మన ఛానల్ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండేలా దీవించు తండ్రి, అన్యోన్య దాంపత్యాన్ని నాయన అని మనస్ఫూర్తిగా ఆ శివపార్వతుల్ని వేడుకుంటున్నానండి. ఉంటానండి.